అందరికీ నమస్కారం అండి. సూర్యుడే స్వయంగా దర్శనమిచ్చే అరుదైన ఆలయం, ఏడాదికి రెండుసార్లు జరిగే అద్భుతం ఈ ఆలయ విశేషం. అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాము. ప్రత్యక్ష దైవం, ఆరోగ్య ప్రదాత అయిన సూర్యునికి అనేక ఆలయాలున్నప్పటికీ తూర్పు దిక్కున ప్రతిరోజు ప్రత్యక్షంగా దర్శనమిచ్చే సూర్య భగవానుడికి నమస్కరిస్తే చాలు, శారీరక మానసిక రోగాలు నయమవుతాయని శాస్త్రవచనం. దేశంలో ఉన్న ప్రాచీన సూర్య దేవాలయాల్లో అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం కూడా ఒకటి. ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అంటూ ప్రతిరోజు భక్తులు వేన్నోళ్లు పొడిగే ఆదిత్యుని దివ్యక్షేత్రం అరసవల్లి ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం పట్టణానికి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. దేశంలోనే అతి ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటిగా పేరుగాంచిన అరసవల్లి క్షేత్రంలో శ్రీ సూర్యనారాయణ స్వామి ఉషా పద్మిని ఛాయ సమేతంగా వెలసి ఉన్నారు. అరసవల్లి క్షేత్రంలో లోక కళ్యాణార్థం దేవేంద్రుడు సూర్యనారాయణను ప్రతిష్ఠించినట్లు ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అయితే పద్మపురాణం ప్రకారం ప్రజల క్షేమం కోసం కశ్యప మహర్షి ఆ దేవాలయ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు ఆధారాలున్నాయి. ఈ దేవాలయ నిర్మాణంలో ద్వాపర యుగం నాటి ఆధారాలు కూడా లభిస్తాయి. ద్వాపర యుగంలో కురుక్షేత్ర యుద్ధంలో జరగబోయే వినాశనాన్ని చూడలేక బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరుతాడు. వింధ్య పర్వతాలు, దండకారణ్యం దాటి కళింగ దేశంలో అడుగుపెడతాడు. ఆ సమయంలో అక్కడి ప్రజలు కరువు కాటకాలతో అనేక బాధలు పడుతుండేవారు. కళింగ ప్రజలు కరువు కాటకాల నుంచి తమను కాపాడమని బలరాముణ్ణి కోరుకుంటారు. అప్పుడు బలరాముడు తన ఆయుధమైన నాగలితో భూమిని తవ్వి జలధార వచ్చేటట్టు చేస్తారు. బలరాముని ఆయుధం నాగల నుంచి ఉద్భవించింది కాబట్టి ఈ నదికి నాగావళి అని పేరు వచ్చింది. నాగావళి నదీ తీరంలో బలరాముడు 5 శివలింగాలను ప్రతిష్ఠించాడు. అందులో నాలుగోదే శ్రీకాకుళం పట్టణంలో వెలసిన ఉమారుద్ర కోటేశ్వర స్వామివారి ఆలయం. ఆలయ ప్రతిష్ఠ సమయంలో సకల దేవతలు ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చారు. అదేవిధంగా ఇంద్రుడు కూడా ఈ మహాలింగాన్ని దర్శించుకునేదానికి వచ్చారు. అయితే అప్పటికే కాలాతీతం కావడంతో శృంగి, భృంగి, నంది ఇంద్రుని ఆలయంలో ప్రవేశించడానికి అనుమతించలేదు.
దాంతో ఆగ్రహించిన ఇంద్రుడు వారితో ఘర్షణకు దిగగా కోపగించిన నందీశ్వరుడు ఇంద్రుణ్ణి తన కొమ్ములతో దూరంగా విసిరివేశాడు. ఇంద్రుడు పడిన ఆ స్థలంలో వెలిసిన తీర్థాన్నే ఇంద్ర పుష్కరిణి అంటారు. నందీశ్వరుని దాటికి ఇంద్రుడు సర్వశక్తులు కోల్పోయి సూర్యభగవానుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై నీవు పడిన చోటనే నీ వజ్రాయుధంతో తవ్వమని చెప్పాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో తవ్వగా అచట సూర్యనారాయణ విగ్రహం, ఉమాఛాయ పద్మిని విగ్రహాలు కూడా లభించాయి. అప్పుడు ఇంద్రుడు ఆ ప్రదేశంలోనే దేవాలయం కట్టి సూర్యభగవానుణ్ణి ప్రతిష్ఠించాడని పురాణ కథనం. అదే ఈనాటి అరసవల్లి క్షేత్రంగా. అనంతరం ఇంద్రుడు శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామివారిని దర్శించుకుని జన్మ పునీతం చేసుకున్నాడని ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. అరసవల్లి ఆలయం అంతా కళింగ శిల్ప శైలిలో ఉండటం ఎంతో విశేషంగా చెబుతారు. గర్భాలయంలో సకల జీవులకు ఆహారాన్ని, ఆయురారోగ్యాలను ప్రసాదించే సూర్య భగవానుడు రెండు చేతులతో అభయముద్రలతో దర్శనమిస్తారు. ప్రతిరోజు స్వామివారికి నిత్య పూజలు, అష్టోత్తర అర్చనలు యథావిధిగా జరుగుతాయి. మామూలు రోజులతో పోలిస్తే మాఘ, వైశాఖ, కార్తీక ఆదివారాల్లో ఈ క్షేత్రానికి ఎంతో విశేషమైన పూజలు జరుగుతాయి. అందులోనూ ముఖ్యంగా రథసప్తమి నాడు ఈ ఆలయాన్ని తప్పక దర్శించాలని అంటారు. అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో స్వామివారి పాదాలపై ఏడాదికి రెండుసార్లు సూర్యకిరణాలు నేరుగా పడతాయి. దేవస్థాన ప్రాంగణంలోని ధ్వజస్తంభం నుంచి సుదర్శన ద్వారం మధ్యలో తొలి కిరణాలు గర్భగుడిలోకి మూల విరాట్ ఆదిత్యుని శిరస్సునుపై సృష్టించి ఉత్తరాయణ దక్షిణాయన మార్పులలో భాగంగా ప్రతి ఏటా మార్చి నెలలోనూ అక్టోబర్ నెలలోనూ స్వామివారి ధ్రువమూర్తిపై ఆదిత్యుని తొలి కిరణాలు తాకుతాయి. స్వామి పాదాల మీదుగా మొదలై శిరస్సు వరకు సూర్యకిరణాలు ప్రసరించే అద్భుతమైన అపురూపమైన దృశ్యాన్ని తిలకిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. కనుక ఎంతో విశిష్టకరమైన, ఎంతో అద్భుతమైన ఆరోగ్యాన్ని ప్రసాదించే అరసవల్లి సూర్యనారాయణ స్వామివారిని ఒకసారైనా మనం కూడా దర్శించి ఆ స్వామివారి కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ సూర్యదేవాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం భగవతే వాసుదేవాయ. గోవింద హరి గోవింద.